లో పైతానిక్ అండి, పైతానిక్ కొత్త కలెక్షన్ వచ్చింది.
పైథానీ, ఓహో స్పెషల్ ఉంది ఐటమ్.
కస్టమర్స్ కూడా కొత్త కలెక్షన్ అడుగుతున్నారు కాబట్టి ఈసారి మేము కొత్త కలెక్షన్ అయితే ఉంది ఆషాఢంలో.
వావ్,
కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్, త్రిబుల్ నైన్ మాత్రమే. ఇందులో కలర్స్ కలర్స్ వచ్చేస్తే మనకి ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే.
ట్రిపుల్ నైన్లో
దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ కూడా హెవీ సార్, చాలా కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
హెవీ చీర మీకు, హెవీ చీర ట్రిపుల్ నైన్లో
కొత్త కలెక్షన్ ఇది, ఆషాఢం కొత్త కలెక్షన్ అండి.
మంచిగా ఉంది చూడండి కలెక్షన్.
కలర్ ఓన్లీ వారం రోజుల సేల్ మాత్రమేనండి. కొత్త కలెక్షన్ అండి ఇది, ఆషాఢంలో కొత్త కలెక్షన్,
మంచి సేల్ ఉంది.
మంచి సేల్ ఉందండి.
ఇప్పుడైతే పల్లకి బార్డర్ అంటే చాలా ఇష్టపడుతుంది చాలా మంది.
చాలా మంది అడుగుతున్నారు పల్లకి బార్డర్ అనేసి. పల్లకి బార్డర్ సిల్వర్ వచ్చిందండి, ఇందులో సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది బార్డర్ లో.
వావ్,
బ్రాకెట్ బ్రాకెట్ పట్టండి, ఇది
బ్రాకెట్ పట్టు చూడండి ఎలా ఉంది.
బ్రాకెట్ ఐటమ్ అండి.
Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి మనం ఎస్ఎంజీ శారీస్కి. ఎస్ఎంజీ శారీస్లో ఇవాళ చాలా స్పెషల్ వీడియో అవుతుంది, ఎందుకంటే చాలా మంచి మంచి రకాలు వచ్చినాయి. సో స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, స్పెషల్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఇంకా మీకు బెనిఫిట్ ఏముందంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఫ్రీ షిప్పింగ్ ఎవరు ఇయ్యరు. సో ఎస్ఎంజీ శారీస్లో ఇస్తున్నారు, ఇంకా బెనిఫిట్ తీసుకోండి మీరు. సో చాలా మంచి ఆఫర్ రకాలు ఉన్నాయి. కంప్లీట్ వీడియో చూడండి. ఆషాఢం సేల్ నడుస్తుంది. ఇంకా మీకు అడ్రస్ కూడా చెప్తానండి. హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ మార్కెట్ అనేది ఉంటుంది. అక్కడ గ్రౌండ్ ఫ్లోర్ షాప్ ఉంటుంది. ఈజీ అడ్రస్ ఉంది. ఏమన్నా కన్ఫ్యూజన్ ఉంటా కూడా మీరు స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ పెడతారు, బాబు కన్నా పంపిస్తారు. సో మంచి వీడియో అవుతుందండి, మీరు కంప్లీట్ వీడియో చూడండి. స్టార్ట్ చేద్దాం ఫస్ట్ నుంచి.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ప్లేన్ అండి. ఇది
ఓహో, మంచి
ప్లేన్ వచ్చి Kanchi border, latest item, Ashadham special item అండి ఇది.
లేటెస్ట్ కలెక్షన్,
let let చెప్పండి,
మంచిగా ఉంది ఐటమ్ చూడండి, చాలా బాగుంది.
చాలా బాగుందండి ఐటమ్. ప్లేన్ వస్తుంది శారీ మొత్తం, కడ్డీ border and Kanchi border.
ఓకే చూడండి, కడ్డీ
Blouse వచ్చేసి ఇట్లా మీన్ లైట్గా వర్క్ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేసి టెన్ కలర్స్ అండి, అన్ని పేస్టల్ కలర్స్.
చాలా బాగుంది చూడండి.
చాలా బాగుందండి ఐటమ్ ఇది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, టెన్ కలర్స్,
చూడండి, ఓకే,
లైట్ కలర్స్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమేనండి.
Eighteen hundred only, పద్దెనిమిది, మళ్ళా free shipping పద్దెనిమిది వందల్లో.
Only free shipping, free shipping only పద్దెనిమిది వందలే అండి. ఇది ఎంతవరకు అంటే ఇది ఆషాఢం సేల్ మాత్రమే, ఇది ఆషా స్పెషల్ ఐటమ్ అండి ఇది.
అచ్చా అచ్చా, ఆషాఢం కోసం స్పెషల్ సేల్ ఉంది. ప్రైస్ కూడా తక్కువ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తుంది.
ప్రైస్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. ఐటమ్ వచ్చేసి లైట్ వెయిట్ పట్టండి, లైట్ వెయిట్ పట్టు, లేటెస్ట్ మోడల్ ఇది.
లైట్ వెయిట్ పట్టు
బిగ్ బార్డర్,
చూడండి,
చూడండి,
బిగ్ బార్డర్లో ఉంది చూడండి.
బిగ్ బార్డర్లో బూటా వస్తుంది, లైన్స్ వచ్చి బూటా.
ఓకే,
ఎస్, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది.
చూడండి
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇందులో nine free shipping, నైన్టీన్ హండ్రెడ్ మాత్రమేనండి.
నైన్టీన్ హండ్రెడ్లో వస్తుందా? free shipping మళ్ళీ.
ఇందులో కలర్స్ వచ్చేసి మనకు డార్క్ అండ్ లైట్ అన్ని కలర్స్ అవైలబుల్లో ఉంటాయి.
ఓకే చూడండి, లైట్ లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ చాలా.
ఇందులో బూటా కూడా చేంజ్ ఉందండి, లైట్ వెయిట్ ఉంటుందండి. ఇందులో ఏంటంటే కంచి కంచి బార్డర్ వచ్చింది, ప్లస్ కలంకారీ కూడా ఉందండి. ఇది బయట తీసుకుంటే మాత్రం compulsory three thousand five hundred ఉంటుందండి.
అవునవును,
ఇది మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే ఉంది.
నైన్టీన్ హండ్రెడ్ మంచి క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా తక్కువ ఉంది.
ఇది క్వాలిటీ కూడా
చూడండి బాగుంది, చాలా బాగుంది,
చూడండి, ఐటమ్ కూడా చాలా బాగుంది. కలర్స్ అండి.
మంచిగా ఉంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫెస్టల్ సెల్ఫ్
పేస్టల్ కలర్, పేస్టల్ పట్టు చూడండి,
ఫెస్టల్ పట్టును సెల్ఫ్ అండి ఇది.
చూడండి, వా వా చాలా బాగుంటుంది ఐటమ్.
చెక్. దీంట్లో కలర్స్ వచ్చేసి లైట్, డార్క్,
పేస్టల్ పట్టులో కలర్స్ కూడా కొత్తగా వచ్చినాయి,
పేస్టల్ పట్టులో అండి ఇది. Self design, Self.
self design.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే, ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే, ఫ్రీ షిఫ్టింగ్.
ఎయిటీన్ హండ్రెడ్ అది కూడా item quality pure item మంచిగా.
quality కూడా ప్యూర్ లాగే ఉంటుందండి.
అవునవును
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. లావెండర్, క్రీమ్,
చూడండి,
గోల్డిష్,
చాలా బాగుంది అసలు కలర్స్.
సిమ్ సోబర్ ఐటమ్ అండి. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ సెల్ఫ్ ఇట్లా కూడా బ్లౌజ్ మనకి అవైలబుల్లో ఉంటాయి. చూడండి ఐటమ్ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమేనండి, ఫ్రీ షిఫ్టింగ్, పద్దెనిమిది వందలు మాత్రమే ఇది.
చాలా పద్దెనిమిది వందలకి ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్రాకెట్ పట్టు అండి. ఇది బ్రాకెట్ పట్టు, మీనాకారి వస్తుంది ఇందులో.
బ్రాకెట్ పట్టు చూడండి చూడండి,
చాలా బాగుంది ఐటమ్,
వా చాలా మంచిగా ఉంటుంది ఐటమ్ చూడండి.
ఇలా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఇందులో కలర్స్ వచ్చేసి కలర్స్ చూపిస్తానండి. డార్క్, లైట్,
చూడండి మంచి క్వాలిటీ ఉంటుంది, ఇది కూడా బాగుంటుంది.
మంచి క్వాలిటీ ఉంటుందండి.
చాలా సేల్ సేలింగ్ ఐటమ్ ఇది.
సూపర్ సేలింగ్ ఐటమ్ అండి ఇది. ఇది మన గనక బయట కనుక తీసుకుంటే దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అలా ఉంటుంది. మన దగ్గర మాత్రం ఓన్లీ టూ థౌజండ్ మాత్రమేనండి ఇది.
Just two thousand హోల్సేల్ ప్రైస్లో మళ్ళీ మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తుంది మేడం.
whole wholesale price ఇవన్నీ. ఇది ఆషాఢం సేల్.
అవునవును,
కలర్స్ కూడా ఫిఫ్టీన్ కలర్స్ వరకు ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి
చాలా కలర్స్ ఉంటాయి.
చూడండి.
కలర్స్ మాత్రం మీనాకారి పట్టు.
ప్రైస్ అయితే
ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ మాత్రమేనండి.
రెండు వేల రూపాయలు కేవలం చూడండి.
చూడండి.
టిష్యూ మీనా, టిష్యూలో లేటెస్ట్ ఐటమ్ అండి ఇది.
టిష్యూలో మీనా. అచ్చా, చూడండి ఎంత బాగుంది ఐటమ్.
టిష్యూలో ఇలా వస్తుంది, లేటెస్ట్ మోడల్ అండి. టిష్యూ వస్తుంది, మీనా ఉంది, రిచ్ పళ్ళు వస్తుంది అంటే కొత్త మోడల్ ఇది. ఆషాఢం సేల్, ఆషాఢం కొత్త స్పెషల్ ఐటమ్ అండి ఇది.
ఆషాఢం ఆషాఢం కోసం స్పెషల్.
ఇందులో కలర్స్ వచ్చేసి దీని కాస్ట్ కూడా మేడం, దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకు only two thousand one hundred మాత్రమే.
చూడండి, వావ్, ఛాలెంజింగ్ ఎంత, two thousand one hundred
ఇది మనకు గనక షోరూమ్ అలా వెళ్ళిందంటే దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రం అట్లా ఉంటుంది.
easy easy ఉంటుంది. అవును,
ఇది మన దగ్గర కాబట్టి ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఇది. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మాత్రమే. ఇందులో ఓకే
కేవలం కేవలం టూ థౌసండ్ వన్ హండ్రెడ్. ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది.
బాగుంది ఐటమ్,
టిష్యూలో హెవీ టిష్యూ తీసుకొచ్చారు.
హెవీ లైట్ వెయిట్ ఉంటుందండి ఇది. స్మూత్ క్వాలిటీ కూడా స్మూత్ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా,
లేటెస్ట్ మోడల్,
చాలా బాగుంది
కొత్త ఐటమ్, న్యూ ప్యాటర్న్, కొత్త కలెక్షన్ అండి ఇది.
మొత్తం మొత్తం. అవును,
ఆషాఢంలో కొత్త కలెక్షన్,
ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ తక్కువ ప్రైస్.
చాలా రీజనబుల్ ఉందండి. Only two thousand one hundred మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ అండి లావెండర్, టిష్యూలో లావెండర్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి ఇది.
అచ్చా అచ్చా, రెడ్ అండ్ లెవెండర్లో మంచి చాలా మంచి మంచి ఐటమ్ ఉంది.
ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
అవునవును,
చాలా మనకి లావెండర్ కలర్ అనేది చాలా సేల్ అవుతుంది.
ఓకే.
ఇది ఆషాఢం స్పెషల్ అనేది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఓన్లీ లావెండర్ కాకుండా ఓన్లీ కలర్స్ కూడా ఉన్నాయని. ఇది కాస్ట్ వచ్చి ఓన్లీ ట్వంటీ టూ మాత్రమేనండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే.
ఓహో, ఇది కూడా తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్ ఉంది, two thousand two hundred only, easy four five five.
ఇది only two thousand two hundred మాత్రమే. ఇది బయట కనుక మనకు తీసుకుంటే మాత్రం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. మన దగ్గర ఆషాఢం సేల్ కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred మాత్రమే.
చూడండి కలర్స్ చూడండి ఒకసారి.
ఇందులో కలర్స్ వచ్చేసి మనకు చాలా ఉన్నాయండి, టెన్ కలర్స్ ఉంటాయి.
మీకు లెవెండర్ రెడ్ బార్డర్ స్పెషల్, అది సింగిల్ కావాలంటే ఉంటాయి, అవైలబుల్ ఉంది.
స్పెషల్ స్పెషల్గా
సో ఇది ఇది కూడా చాలా మంచి మంచి రకాల కలర్స్
కలర్ కలర్స్ కూడా బాగున్నాయి ఇందులో. కొత్త కలెక్షన్ అండి ఇవంతా. ఈ వీడియో ఏదైతే ఇవంతా కొత్త కలెక్షనే. ఆషాఢం సేల్
చూడండి, బాగుంది, మంచిగా ఉంది.
pattern, pastel colours, dark colours అన్నీ అవైలబుల్లో ఉంటుంది.
ఓకే,
బ్రాకెట్ బ్రాకెట్ పట్టండి ఇది.
బ్రాకెట్ పట్టు
ఇది బ్రాకెట్ ఐటమ్ అండి.
చూడండి ఎలా ఉంది.
ఇలా వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
బాగుంది, మంచిగా ఉంది.
ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో మన ఈ దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred మాత్రమేనండి.
కేవలం రెండు వేల రెండు వందలు.
రెండు వేల రెండు వందలు మాత్రమేనండి.
ఓహో, చూడండి
ఇందులో కూడా మనకు కలర్స్ ఉంటాయి. కలర్స్ చూపిస్తాను. లేటెస్ట్ ఐటమ్ పింక్, గ్రీన్, అన్ని కలర్స్ కాంబినేషన్ కలర్స్ ఉంటాయండి.
కాంబినేషన్లో
ఇలా
చూడండి
అన్ని ఇందులో వచ్చే సిక్స్ కలర్స్ మాత్రమే. మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఈ కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
బాగుంది, అన్ని కలర్స్ బాగున్నాయి.
అన్ని కలర్స్ ఉంటాయి. లైట్ డార్క్ చార్ట్ వస్తుంది. ఆషాఢం సేల్ మాత్రం ఇది.
అవును, ఇవాళ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది చూడండి. వా వా
మన
చూడండి.
కలర్స్ టెన్ ట్వెల్వ్ కలర్స్ వస్తుందండి ఇందులో. ఓన్లీ ప్రైస్ మాత్రం ఓన్లీ ట్వంటీ టూ అండి, free shipping.
ప్రైస్ ఎలా ఉంది మేడం? Twenty two twenty two hundred only, కానీ ప్రైస్ కూడా తక్కువ, మళ్ళీ
ప్రైస్ అనేది మేము ఈ ఆషాఢం సేల్ కాబట్టి ఫ్రీ షిఫ్టింగ్ పెడుతున్నామండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా పెడతాం.
యా, ఓన్లీ ట్వంటీ టూ మాత్రమేనండి. ఇది బయట కనుక మనకైతే four thousand five hundred compulsory item అండి.
చూడండి,
టిష్యూ ఐటమ్ అండి ఇది.
టిష్యూ, టిష్యూలో కొత్తగా చూడండి,
టిష్యూ టిష్యూలో కొత్త ఐటమ్ ఇది. టిష్యూ మీనా
మంచి డిజైనర్ పీస్ ఉంది.
డిజైనర్ వస్తుందండి. ఇలా అందులో ఇందులో వచ్చే పీస్ మాత్రం అన్ని డిజైనర్ పీసెస్. ఇలా కలర్కి ఒక్కొక్కటి మాత్రమే వస్తుంది.
చూడండి చూడండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి only two five two thousand five hundred మాత్రమేనండి.
రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందలు మాత్రమేనండి. ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను, ఒక్కసారి కలర్లు చూసుకోండి.
చూడండి. ఈజీ ఫోర్ ఫైవ్ పైన ఉంటుంది మన చీర, మన మంచి చీరలో ఇవాళ.
దీని ప్రైస్ మాత్రం మనకు బయట కనుక చూసుకునేది ఉంటే కంపల్సరీ టూ థౌజండ్, మన దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అచ్చా అచ్చా,
అదే బయట కనుక తీసుకుంటే four thousand eight hundred compulsory దీని ప్రైస్ ఉంటుందండి.
కంపల్సరీ కంపల్సరీ బాగుంది.
ఇందులో కలర్స్ చూసుకోండి ఒకసారి. కలర్స్ వచ్చేసి మనకి అన్ని క్యాట్లాగ్ పీసెస్ దొరుకుతుందండి.
క్యాట్లాగ్ పీసెస్.
సేమ్ కలర్స్ అనేది ఉండదు. ఇవన్నీ కలర్స్. ఇందులో ఏ ఒక్కటి కనుక మనకి సేమ్ అనేది డిజైన్ రాదండి. అన్ని క్యాట్లాగ్ పీసెస్ అండి. ఇది చూడడానికి కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి.
అవునండి, అవును, బాగుంది బాగుంది. చూడండి చూడండి.
టెన్ కలర్స్ మాత్రం ఐటమ్ అండి. ఈ టిష్యూలో పైతానిక్ అండి.
పైథానీ, ఓహో
పైతానిక్ కొత్త కలెక్షన్ వచ్చింది.
స్పెషల్ ఉంది ఐటమ్ చాలా.
కస్టమర్స్ కూడా కొత్త కలెక్షన్ అడుగుతున్నారు కాబట్టి ఈసారి మేము కొత్త కలెక్షన్ అయితే ఉంది ఆషాఢంలో.
వావ్, చూడండి Paithani.
పైతానీ డిజైన్ అండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చి పికాక్ వచ్చింది.
ఓకే,
ప్లెయిన్ బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి only two thousand five hundred మాత్రమేనండి.
two two thousand five hundred only.
కొత్త కలెక్షన్ అండి. Pure only two thousand five hundred మాత్రమే. మనకి ఇది ఏంటంటే చూస్తుంటే ప్యూర్ లుక్ లాగుంది, ప్యూర్ లాగుంది.
ఓహోహో, ప్యూర్ లుక్ లాగా. అవును మేడం,
దీంట్లో కలర్స్ కూడా చూపిస్తానండి, ఒకసారి చూడండి.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
చాలా నీట్గా ఉంది. ఒక్కసారి colours, pastel colours, dark, light అన్నీ ఉంటాయండి.
వావ్ వావ్, బాగుంది,
అన్ని కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. పైతానీ కలెక్షన్ ఇది.
సూపర్ కనిపిస్తుంది, చాలా మంచిగా ఉంది చూడండి చీర.
బార్డర్ కూడా చిన్నగా వచ్చింది, స్మాల్ బార్డర్.
ఓకే, అవునండి.
ఇందులో కలర్స్ వచ్చి టెన్ కలర్స్ ఉన్నాయండి.
చూడండి,
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇక్కడైతే మా దగ్గర మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అందులో ఫ్రీ షిఫ్టింగ్ కూడా ఉంది.
అవునవును
ఇది బయట గనక మనకు five five compulsory five thousand five hundred compulsory ఉంటుందండి ప్రైస్.
అవును. ప్రైస్, క్వాలిటీ, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఎస్ఎంజీ శారీస్
ఫ్రీ షిఫ్టింగ్, అందులోనే free shipping two thousand five hundred మాత్రమే ఓన్లీ. పల్లకి బార్డర్ అండి ఇది.
పల్లకి బార్డర్లు.
పల్లకి బార్డర్
ఇప్పుడైతే పల్లకి బార్డర్ అంటే చాలా ఇష్టపడుతుంది చాలా మంది.
చాలా మంది అడుగుతున్నారు పల్లకి బార్డర్ అనేసి. పల్లకి బార్డర్ సిల్వర్ వచ్చిందండి.
వావ్,
ఇందులో సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది బార్డర్ లో.
ఓకే, అచ్చా,
కొత్త కలెక్షన్ అండి ఇది కూడా.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred మాత్రమేనండి.
Two thousand eight hundred challenging prices ఇవాళ మొత్తం.
Two thousand eight హండ్రెడే మాత్రం. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను, ఒక్కసారి కలర్స్ చూసుకోండి. ఈ కలర్స్ ఓన్లీ పల్లకి.
చూడండి, అవును,
ఇందులో సిల్వర్ గోల్డ్ రెండు కాంబినేషన్స్ వచ్చింది. గోల్డ్ రెడ్ అన్ని కలర్స్లు ఉంటాయండి ఇందులో.
మంచి రకాలు ఉన్నాయి చూడండి. నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపండి, ఎందుకంటే సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు ఇక్కడ నుంచి, బల్క్ కూడా తీసుకోవాలంటే తీసుకోండి.
సింగిల్ కూడా ఉందండి మాకు. మనకు వీడియో కాల్ చేసే ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏదైతే శారీ నచ్చింటే మాకు ఫోటో కూడా పంపించండి, మేము ఇందులో కలర్స్ చూసుకొని కలర్స్ వచ్చేసి అయితే టెన్ ట్వెల్వ్ కలర్స్ మా ఉన్నాయండి ఇందులో.
ఓకే,
Light and dark combinations. Price కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది two thousand eight hundred, only two thousand eight hundred మాత్రమేనండి.
two thousand eight hundred పల్లకి వాటర్ చా
ఇది మన ప్రైస్ కనుక మీరు బయట కనుక కనుక్కుంటే మాత్రం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ ఉండదండి.
అవును,
మన దగ్గర ఆషాఢం సేల్ మాత్రమే ఇది.
బాగుంది, ఆఫర్లు ఇస్తారు
ఐటమ్ అండి
చూడండి.
బ్రాకెట్ అండి. బ్రాకెట్లో మీనాకారి మీనాకారి పట్టండి ఇది.
మీనాకారి హెవీ, చాలా హెవీ ఐటమ్ ఉంది.
న్యూ ప్యాటర్న్ న్యూ ఐటమ్ అండి ఇది.
ఓహో, వా వా, మీనాకారిలో చూడండి.
మీనాకారి పట్టండి. మనకు బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred మాత్రమేనండి.
Two thousand five hundred only.
Only two thousand five hundred మాత్రమే. ఇది ఏంటంటే ఆషాఢం సేల్ కాబట్టి తొందరగా మాకు కొద్ది రోజులు మాత్రమే ఈ సేల్ రేట్, ఈ రేట్ అనేది కూడా కొద్ది రోజులు మాత్రమేనండి. ఇందులో కలర్స్ చూపిస్తాను, కలర్ చూస్తాను.
వారం రోజుల సేల్ అనుకోండి, వీక్ వన్ వీక్లో
ఓన్లీ వారం రోజుల సేల్ మాత్రమేనండి. కొత్త కలెక్షన్ అండి ఇది, ఆషాఢంలో కొత్త కలెక్షన్,
మంచి సేల్ ఉంది.
మంచి సేల్ ఉందండి దీనికి. మీనాకారి బ్రాకెట్ మీనాకారి పట్టండి. ఇందులో కలర్స్ కూడా మనకు చాలా కలర్స్ అనేటివి ఉన్నాయి, ఫిఫ్టీన్ కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఎవరికి నచ్చినట్టయితే మాకు కాల్ చేసేయండి, కాల్ కూడా చేయొచ్చు, వాట్సాప్ కాల్ ఉందండి.
వావ్, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. వా,
చాలా బాగున్నాయి ఇందులో కలర్స్ వచ్చేసి ఫిఫ్టీన్ కలర్స్ వరకు ఉన్నాయండి.
బాగుంది, మంచిగా ఉంది
కొత్త కలెక్షన్ ఆషాఢం న్యూ ప్యాటర్న్ మీనాకారి,
మొత్తం, మంచి రకాలు, ప్రైజెస్ తక్కువ.
మంచి మంచి రకాలు ఉన్నాయండి. ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ అండి ఇది. Only two thousand five hundred మాత్రమే. ఇది మన గనక బయట గనక సేలింగ్లో అంటే ఫోర్ థౌజండ్ కంపల్సరీ ఉంటుందండి. ఇది మన దగ్గర ఆషాఢం సేల్ కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్ ఉంది. హోల్సేల్ అండి. జిగ్జాగ్ జిగ్జాగ్ పట్టు అండి, కొత్త కలెక్షన్ అండి, కొత్తది కస్టమర్ కోసం కొత్త కలెక్షన్ తీసుకొచ్చామండి.
ఇది జిగ్జాగ్ ఓ కొత్తగా వచ్చింది, చాలా డిఫరెంట్ లుక్, మంచి
డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇలా చూడు, కొత్త కలెక్షన్ అండి, జిగ్జాగ్ ఇది.
బాగుంది.
ఇది ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి Only two thousand eight hundred మాత్రమేనండి.
Two thousand eight hundred
Two thousand eight hundred మాత్రమే. ఇందులో కలర్స్ కూడా చూపిస్తానండి.
కేవలం. చూడండి చూడండి
ఇందులో కలర్స్ వచ్చేసి white and red, yellow and green combinations కూడా చాలా బాగున్నాయండి.
రెండు వేల ఎనిమిది వందలు.
కొత్త కలెక్షన్ ఇది, ఆషాఢం కొత్త కలెక్షన్ అండి.
మంచిగా ఉంది చూడండి కలెక్షన్.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. రేటు కూడా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. మనకు హోల్సేల్ వాళ్ళు ఇంట్లో అమ్మే వాళ్ళకు కూడా ఇదే ప్రైస్ ఉంటుందండి.
అవును,
ఇది ఏంటంటే వన్ శారీ తీసుకున్న వాళ్ళకి అదే కాస్ట్ పడుతుంది, హోల్సేల్ ప్రైజే పడుతుందండి.
ఓకే.
కొత్త కలెక్షన్
అవును, హోల్సేల్ ప్రైస్లో సింగిల్ చీర కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
హోల్సేల్ ప్రైస్లో సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమేనండి. ఇది ఆషాఢం కాబట్టి మనకు రేట్ అనేది కూడా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది.
బాగుంది చూడండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, only red,
Red special,
red special అండి ఇది. బోనాల పండుగ రెడ్ స్పెషల్ అండి ఇది.
అది కూడా మంచి ప్యూర్ లుక్లో ఉంటుంది.
ఓన్లీ ప్యూర్, ఇందులో ప్యూర్ కూడా ఉంటుందండి, అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది తక్కువ ప్రైస్లో మనకు వచ్చే కాస్ట్ అండి ఇది.
ఆహా,
Only two thousand five hundred మాత్రమేనండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
Only two thousand five hundred మాత్రమే.
అవునవును, క్వాలిటీ చూడండి ఎంత ప్యూర్ లాక్ లుక్ కనిపిస్తుంది.
క్వాలిటీ కూడా స్మూత్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి డబల్ షేడ్లో ఉంది.
చాలా ప్లేన్. ఓకే,
ఇందులో కలర్స్ అనేది మారదు, కలర్ రెడ్ కలర్ మాత్రమే ఉంటుంది.
డిజైన్స్.
కాకపోతే డిజైన్ చేంజ్ అవుతుందండి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. డిజైన్ రెడ్ లో డిజైన్ చేంజ్ ఉంటుంది. రెడ్ కి blue collection, blue and green, violet ఇలా ఉంటుంది. రెడ్ లో మీకు డిజైన్ చేంజ్ అవుతుంది, ఓన్ కలర్ మాత్రమే అదేనండి.
అచ్చా,
ప్రైస్ కూడా చాలా reasonable price, two thousand five hundred మాత్రమే.
Two thousand five hundred only.
Only only two thousand five hundred మాత్రమేనండి. రెడ్లో డిజైన్ అంతా చేంజ్ అవుతుంది, కలర్ మాత్రం ఒకటేనండి.
చాలా చాలా. అచ్చా, సింగిల్ కలర్లో మీకు డిజైన్ చేంజ్ ఉండి చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. Design change, only design change ఉంటుంది, కలర్ మాత్రం అదేనండి.
Okay,
Red collection, only red saris వచ్చేసండి. తక్కువలో మనకు గిఫ్ట్ ఇవ్వడానికైనా పెట్టడానికైనా తక్కువ ప్రైస్ అండి ఇది.
తక్కువ price. Okay, triple నైన్లో ఇది.
Only triple nine, only triple nine మాత్రమేనండి.
వావ్, ఓన్లీ ట్రిపుల్ నైన్లో హెవీ మంచి చీర తీసుకోవచ్చు.
చాలా బాగుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి.
చూడండి ఎంత బాగుంది.
శారీ రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
అచ్చా, బాగుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ అండి. దీని కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్, త్రిబుల్ నైన్ మాత్రమే. ఇందులో కలర్స్ కలర్స్ వచ్చేస్తే మనకి ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే.
ట్రిపుల్ నైన్లో
దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ కూడా హెవీ శారీ, చాలా కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి.
హెవీ చీర మీకు, హెవీ చీర ట్రిపుల్ నైన్లో.
Ten colours. Price తక్కువ ప్రైస్ అండి ఇది.
లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది క్వాలిటీ కూడా.
బాగుంటుంది. ఓకే, price triple triple nine
తక్కువ price triple nine మాత్రమేనండి. ఈ రోజు వీడియోలో చూపించిన అన్ని కొత్త వెరైటీస్ అండి. ఇవి మన పండగ ఆఫర్, బోనాల పండగ ఆఫర్. ఇది ఏంటంటే మేము ప్రైస్ కూడా తక్కువ పెట్టినాము. వన్ వీక్ వరకు కంపల్సరీ ఫ్రీ షిఫ్టింగ్ కూడా ఇస్తున్నామండి.
free, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాం.
ప్రైస్ కూడా తక్కువ ఉంది, రీజనబుల్ ప్రైస్ ఇది వచ్చేసి. అందులో ఫ్రీ షిఫ్టింగ్ కూడా పెట్టామండి. వన్ వీక్లో మీకు ఏది కావాలనుకున్నా కానీ మాకు కంపల్సరీ కాంటాక్ట్ చేయండి. Thank you అండి, నమస్తే.